హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ మునక్కాయ జీడిపప్పు కర్రీ అండి. ఎంత రుచిగా ఉందంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ముందుగా జీడిపప్పును తీసుకొని ఆయిల్లో దోరగా వేయించుకోవాలండి. అదే ఆయిల్లో మునక్కాయలు కూడా వేయించుకోవాలి. తర్వాత కొంచెం మిగిలిన ఆయిల్లో ఒక 2 స్పూన్లు గసగసాలు, 2 ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసేసుకోండి. తర్వాత ఒక 5-6 జీడిపప్పులు వేసి వేయించేసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. తర్వాత ఇంక కర్రీ కోసమని ఇంకో ప్యాన్ పెట్టుకోండి. ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసి పచ్చివాసన పోయేదాకా వేయించేసేసుకొని, టమాటోలు అండి 2 టమాటాలు చిన్నగా ముక్కలు చేసేసుకొని ఉప్పు పసుపు వేసి మూత పెట్టేయండి. తర్వాత మిక్సీ జార్లో మనం వేయించుకున్న మసాలాను వేసేసి తర్వాత అందులో 2 స్పూన్లు పెరుగు కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. టమాటాలు మెత్తపడ్డాక కారం ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసేసి అందులోనే కొంచెం వాటర్ కూడా వేసేసుకోండి కర్రీకి తగ్గట్టుగా. తర్వాత మునక్కాయలు, జీడిపప్పు కూడా వేసేసి కొంచెం నీళ్ళు పోసి ఒక 2 నిమిషాలు ఉడికించి చివరిలో కొత్తిమీర వేసుకొని దించుకోవడం అండి. చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసేసుకోండి. బాయ్.